ఈరోజు అలంకారాలలో రూపకాలంకారం గురించి తెలుసుకుందాము. ఇది టెన్త్ క్లాస్ ఫస్ట్ లెసన్లో ప్రత్యక్ష దైవాలు లెసన్లో ఉన్న అలంకారం రూపకాలంకారం. నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైనా నమ్ముదసల్ల యుదగ్ర శోకవహ్ని నార్పవయ్యా. శోకవహ్ని అనే దాని గురించి ఇచ్చారు అలంకారం. ఈ పైపద్యంలో ఉన్న శోకవహ్ని శోకమనడి వహ్ని అంటే ఇక్కడ మనం నిన్న ఉపమేయ అలంకారంలో తెలుసుకున్నాం. ఉపమేయం అంటే ఏంటి, ఉపమానము అంటే ఏంటి. ఉపమేయము అనేది శోకం, శోకము అంటే బాధ, దుఃఖం. ఉపమానము అనేది వహ్ని. అన్ వహ్ని అంటే అర్థం ఏంటంటే అగ్ని అని. అంటే శోకము, బాధ అనేది అగ్నితో పోల్చాడు. బాధ అగ్ని రెండు ఒకటే అన్న ఉద్దేశంతో పోల్చి చెప్పాడు. శోకము అనే ఉపమేయానికి వహ్ని అనే ఉపమానానికి అభేదం అంటే, అభేదము అంటే అర్థం ఏమిటంటే భేదం లేదు అని చెప్పడం జరిగింది. ఉప లక్షణం ఏంటంటే ఉపమాన ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపిస్తూ ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పినట్లయితే, ఇందాక చెప్పాను అభేదము అంటే అర్థం భేదం లేదు, రెండు సమానమే అని. అంటే భేదం లేనట్లు చెప్పినట్లయితే అది రూపకాలంకారం. ఎగ్జాంపులు, సంసార సాగరాన్ని ఈదటం కష్టం. సాగరము అంటే అర్థం సముద్రము, సంసారము అంటే మనందరికీ తెలిసిన విషయమే కుటుంబము. సా సాగరాన్ని అంటే సముద్రాన్ని ఈదటం ఎంత కష్టమో కుటుంబాన్ని గడపటం కూడా అంతే కష్టము. రెండిటికి తేడా లేదని చెప్పటం జరిగింది. నెక్స్ట్ ఉన్న ఎగ్జాంపుల్, ప్రభుత్వం రైతులపై దయావర్షం కురిపించింది. మీ అందరికీ బాగానే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ ఈ ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో ఈ ఉదాహరణని మీరు ట్రై చేసి చూడండి. లేదు ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేయమంటే కనుక నేను మళ్ళీ మీకు ఈ అలంకారం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.